హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో healthy breakfast జొన్న దోశ తయారీ విధానం చూద్దామండి. ఇవి రెగ్యులర్ దోశలాగే క్రిస్పీగా చాలా రుచిగా ఉంటాయండి. ముఖ్యంగా అయితే ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. కనీసం వారంలో 2 సార్లు అయినా ఇలాగ జొన్నలతో చేసిన రెసిపీస్ తింటే మనకి హెల్త్కి చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఈ జొన్నల్లో vitamin B3, calcium, magnesium, iron, zinc ఇలాంటి పోషకాలు అనేవి పుష్కలంగా ఉంటాయండి. మనకి బోన్స్ స్ట్రాంగ్ అవ్వాలన్నా అలాగే ఈ చెడు కొలెస్ట్రాల్ పోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుందండి ఈ జొన్నలు. సో తప్పకుండా ఈ రెసిపీని మీరు వారంలో కనీసం 2 సార్లు అయినా తినడానికైతే మనము ట్రై చేద్దాము. దీనికోసం అయితే నేను ముందుగా ఒక గ్లాస్ వరకు తెల్ల జొన్నలు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగేసి వీటిని తగినంత వాటర్ వేసేసుకొని కనీసము 9 గంటలైనా నానబెట్టేసుకోవాలండి. ఇవి నానటానికి చాలా ఎక్కువ టైం పడుతుందండి. సో ఒక 9 గంటలు నానితే మనకి కరెక్ట్గా చక్కగా నానిపోతాయి. నేను నానబెట్టిన జొన్నలు మీకు చూపించాను. అలాగే మీరు ఏ గ్లాస్తో తీసుకున్నారో జొన్నలు సేమ్ అదే గ్లాస్ తోటి ఒక హాఫ్ గ్లాస్ వరకు మినపగుండ్లు తీసుకోవాలి. మినపగుండ్లు కూడా శుభ్రంగా కడిగేసి ఇలాగ తగినంత వాటర్ వేసేసుకొని కనీసం ఒక 4 గంటలు నానితే ఇవి సరిపోతాయండి. ఇలా జొన్నలు అలాగే పప్పులు బాగా నానిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకొని మనం నానబెట్టుకున్న వాటర్ని అన్ని వంపేసి మరొకసారి క్లీన్ చేసేసుకొని ఈ జొన్నలు అలాగే తగినంత వాటర్ వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఫస్ట్ జొన్నల వరకు గ్రైండ్ చేసుకోండి. తర్వాత సపరేట్గా ఇలాగ మినపగుండ్లు కూడా మిక్సీ జార్లో వేసేసుకొని తగినంత వాటర్ వేసేసుకొని చక్కగా ఇది కూడా గ్రైండ్ చేసుకోవాలండి. సాఫ్ట్గా గ్రైండ్ చేసేసుకోండి. ఇలాగా మనం జొన్నపిండి వేసుకున్నాం కదా, సేమ్ అదే గిన్నెలోకి ఈ మినపిండిని కూడా వేసేసుకొని ఇప్పుడు ఈ జొన్నపిండి మినపిండి బాగా కలిసే విధంగా ఒకసారి ఈ విధంగా కలిపేసేసుకోండి. ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. అంటే రెగ్యులర్ దోశలాగా మనకి ఎక్కువ రోజులు అయితే ఉండదు. 1 or 2 days వరకు అయితే ఫ్రెష్గా ఉంటాయి ఈ జొన్న దోశలు. సో దాన్ని బట్టి అయితే మీరు పప్పులను అనేవి నానబెట్టేసుకోండి. నైట్ అంతా కూడా దీన్ని మనము పులియ పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తాను. చక్కగా ఫర్మెంటేషన్ అయింది. ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్ వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసేసుకొని మనకి దోశ పిండి బ్యాటర్ ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా గరిటెతోటి బాగా కలిపేసుకోండి. మీరు ఎక్కువ వేసుకునేటట్లయితే ఒకేసారి సాల్ట్ వేసుకోకుండా ఆ రోజు కావాల్సిన పిండి వరకు సాల్ట్ వేసేసుకొని కలిపి పెట్టేసుకోండి. మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు దోశ పెనం పెట్టేసుకొని పెనం బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని అయితే మీడియం టు హై ఫ్లేమ్ పెట్టేసుకొని ఇలాగ ఒక గరిటె పిండి తీసుకొని వీలైనంత పలుచగా స్ప్రెడ్ చేసుకోండి. ఇవి మనకి జొన్న దోశలు కదండి, కొంచెం కలర్ వచ్చేస్తాయి. సో మీడియం టు హై flame పెట్టుకోండి. ఎక్కువ మాడిపోకుండా మంచి కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోండి. మనకి కొంచెం పిండి డ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని ఇలాగ చక్కగా ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా వచ్చినాయో. టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటుందండి. ముఖ్యంగా ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. ట్రై చేయండి ఈ రెసిపీని. అలాగే ఈ వీడియోనైతే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ తోటి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ఒకసారి వీడియోస్ చూడండి. నా వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మరలా మీట్ అవుతాం. Thanks for watching.